ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ప్రైవేటు పాఠశాలలు పనిచేస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల విద్యాధికారి పోతు ప్రభాకర్ హెచ్చరించారు. మండల కేంద్రంలో ఆయన మీడియా ప్రతినిధులతో ఏర్పాటు చేసిన చిట్చాట్లో మాట్లాడుతూ విద్యా సంస్థల్లో విద్యాబోధనను మరింత మెరుగుపరిచేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఫీజుల వసూలే ధ్యేయంగా ప్రైవేటు విద్యా సంస్థలు పనిచేయకుండా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని చెప్పారు.
ఇంకా పటిష్టంగా నడిపిస్తూ ముందుకు తీసుకెళ్లడం, తర్వాత సమయపాలన పాటించడం, ప్రతి విద్యార్థి పైన ఒక ప్రత్యేకమైన కేరింగ్ కనుక తీసుకున్నట్లయితే తప్పకుండా ఈ ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతమై విద్యా వ్యవస్థను ఒక మంచి గాడిలోకి తీసుకురావచ్చు అని నేను కేజీ నుండి పీజీ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఆధార్ కార్డు తరహాలోనే అపార్ ఐడి అని జనరేట్ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన కారణంగా ప్రస్తుతం వాటిపైన ఎక్కువ శ్రద్ధ కనబరుస్తూ వాటి ఎంతవరకు వాళ్ళు జనరేట్ చేశారనే దాని మీద నేను డాటాను సేకరించడం జరుగుతుంది. ఫీజుల విషయంలో విద్యార్థులను ఇబ్బంది పెట్టకుండా, తర్వాత వారికి పని భారం కాకుండా పిల్లలను ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒత్తిడికి గురి చేయకుండా విద్యాబోధన చేయాలని చెప్పేసి కోరుచున్నాను. తప్పకుండా రికగ్నైజేషన్ ఉన్న పాఠశాలలను చూసి మాత్రమే తల్లిదండ్రులను విద్యార్థులను చేర్చాలని చెప్పేసి నేను తల్లిదండ్రులకు కూడా సూచన చేస్తున్నాను.